మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ ఆరుద్ర కార్తెకు ముందే arudra purugulu దర్శనమిస్తున్నాయి. ప్రతి సంవత్సరం ఆరుద్ర కార్తెలో కనిపించే అరుదైన పురుగులు arudra purugulu. ఈ సీజన్లో బాగా కనిపించే వాటిల్లో arudra purugulu ఒకటి. ఇవి ఇప్పుడు మాత్రమే దర్శనమిస్తాయి. కానీ ఈ పురుగులు ప్రస్తుతం అంతరించే దశకు చేరుకున్నాయి. భవిష్యత్ తరం పిల్లలు వీటిని కేవలం పుస్తకాల్లో మాత్రమే చూస్తారేమో. ఆరుద్ర కార్తెలో మాత్రమే ఇవి కనిపిస్తాయి. ఆరుద్ర నక్షత్రములలో ఆరవది. ఇది పరమశివుని జన్మ నక్షత్రం. వ్యవసాయం మొదలు పెట్టడానికి ఆరుద్ర కార్తె అనుకూలమైంది. ఈ కార్తెలో మాత్రమే కనిపించేది arudra purugulu. ఈ ఆరుద్ర పురుగులను కుంకుమ పురుగు అని, చందమామ పురుగు అని ప్రాంతాన్ని బట్టి వివిధ విధాలుగా పిలుస్తారు. ఆరుద్ర పురుగును ఇంగ్లీష్లో రెడ్ వెల్వెట్ మైట్స్ లేదా రెయిన్ బగ్స్ అని పిలుస్తారు. arudra purugulu సంవత్సరానికి ఒకసారి మాత్రమే కనిపిస్తాయి. అది కూడా ప్రత్యేకంగా ఈ ఆరుద్ర కార్తెలో మాత్రమే కనిపిస్తాయి. అందుకే వీటిని arudra purugulu అని అంటారు. ఈ arudra purugulu ఆ మహాశివుడికి ఎంతో ఇష్టమైనవని హిందువులు భావిస్తారు. అంతేకాదు, గిరిజనులు ఆరుద్ర పురుగులను గౌరీ గావిడి అనే పేరుతో అత్యంత పవిత్రంగా లక్ష్మీదేవిగా భావించి పూజిస్తారు. ఆరుద్ర కార్తెలో మాత్రమే కనిపించే ఈ పురుగులను చూస్తే ఆ సంవత్సరమంతా అంతా మంచే జరుగుతుందని అందరూ భావిస్తారు. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే దర్శనమిచ్చే arudra పురుగులను చూస్తే వారికి అంతా అదృష్టం కలిసి వస్తుందని పెద్దలు చెప్తారు. అలా చూడటం వల్ల ఆ సంవత్సరమంతా మనం చేసే పనుల్లో విజయం కలుగుతుందని, రైతులకు, వ్యాపారస్తులకు, విద్యార్థులకు అంతా మంచే జరుగుతుందని అందరూ భావిస్తారు. లక్ష్మీదేవికి ప్రతిరూపంగా భావించే ఈ ఆరుద్ర పురుగులను ఈ సీజన్లో చూస్తే ధనం కలిసి వస్తుందని, వ్యాపారం అభివృద్ధి అవుతుందని, అన్నింటిల్లో విజయం కలుగుతుందని అందరూ భావిస్తారు. arudra purugulu మెత్తటి గుడ్డ వలె ఎర్రగా బుర్రగా బొద్దుగా ఉంటాయి. ఈ పురుగులు చాలా అందంగా ఉంటాయి. ఇవి పంటలకు ఎలాంటి హాని చేయవు. ఏడాదికి ఒక్కసారి ప్రత్యక్షమయ్యే ఈ పురుగులను చూడటం రైతులు శుభసూచకంగా భావిస్తారు. అంతేకాదు, ఈ arudra purugu కనిపిస్తే ఆ ఏడాదంతా మంచి జరుగుతుందని పూర్వం భావించేవారు. arudra purugulu పర్యావరణ నేస్తాలు అని అంటుంటారు. ఈ పురుగు పంటలకు పోషకాలను అందించేలా నేలను సారవంతం చేసి రైతులకు ఎంతో మేలు చేస్తాయి. ఈ arudra purugulu భూసారాన్ని పెంచుతాయి. చూడగానే ముట్టుకోవాలనిపించే ఈ పురుగులతో చిన్నపిల్లలు సరదాగా ఆడుకుంటారు.
వీటిని తెల్లటి కండువాలో వేసి పసుపు పెడతావా కుంకుమ పెడతావా అని సరదాగా ఆడుకుంటారు. ఆరుద్ర పురుగులు మనం ముట్టుకోగానే ముడుచుకుంటాయి. కొంచెం సేపు ఆగితే మళ్ళీ మెల్లగా కదులుతూ పోతాయి. ఈ పురుగులు రైతు నేస్తాలు. ఆరుద్ర పురుగులు కనిపిస్తే ఆ సంవత్సరం వర్షాలు బాగా కురుస్తాయని రైతులు నమ్ముతారు. అందుకే తొలకరిలో ఈ పురుగులు కనిపిస్తే రైతులు ఎంతో సంతోషిస్తారు. రైతులు వరుణదేవుడికి ప్రతిరూపంగా ఆరుద్ర పురుగును భావిస్తారు. వీటిని రైతులు సున్నితంగా పట్టుకొని ఆనందాన్ని పొంది మళ్లీ వదిలిపెడతారు. సంవత్సరానికి ఒకసారి మాత్రమే కనిపిస్తాయి కాబట్టి వీటిని మిత్రులుగా భావించి వాటిని తాకి వదిలిపెడతారు. ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ పురుగులు భూమిలో 40 అడుగుల లోతు వరకు జీవిస్తాయి. ఎడారిలో ఇసుక ప్రదేశాల్లో కూడా ఇవి బాగా కనిపిస్తాయి. ఇవి భూమి అడుగున అధిక కాలం జీవిస్తాయి. ఈ సీజన్లో మాత్రమే అరుదుగా భూమిపై దర్శనమిస్తాయి. ఆరుద్ర పురుగులపై సామెతలు కూడా ఉన్నాయి. అరుదుగా వచ్చే చుట్టాలను బొత్తిగా నల్లపోసవైనావు, మీ కటాక్షం కలిగినప్పుడు మాత్రమే ఇట్టే వచ్చి అట్టే మాయమవుతావు ఆరుద్ర పురుగుమల్లే అని అంటుంటారు. కొన్ని ప్రదేశాల్లో ఈ పురుగులతో తీసిన ఆయిల్ను పక్షవాతానికి ఆయుర్వేదంలో వాడతారు మరియు లైంగిక సామర్థ్యాన్ని పెంచే ఆయిల్గా వాడతారు. అరబ్ కంట్రీస్లో కూడా ఈ పురుగులు బాగా కనిపిస్తాయి. అరబ్ కంట్రీస్లో ఆరుద్ర పురుగులను పాన్లో కూడా వాడతారు. కానీ ప్రస్తుతం ఆరుద్ర పురుగుల జాతి అంతరించే దశకు చేరుకుంది. అందుకు కారణం ఆధునిక రసాయన మందులు, ఎరువులు అధికంగా భూమిపై వాడటమే. ఇంతకు ముందు ఆరుద్ర కార్తెలో గుంపులు గుంపులుగా కనిపించే ఈ పురుగులు ప్రస్తుతం చూద్దామన్నా ఒకటి కూడా కనిపించటం లేదు. అదేవిధంగా వీటి నుండి ఆయిల్ తీసేందుకు కూడా ఈ పురుగులను కొనటంతో ఈ జాతి ప్రస్తుతం అంతరించే దశలో ఉంది. ప్రస్తుతం ఈ ఆరుద్ర పురుగులు చాలా అరుదుగా కనిపిస్తున్నాయి. మీరు చిన్నప్పుడు ఈ పురుగులతో ఆడుకొని ఉంటే ఈ వీడియో చూడగానే మీ చిన్ననాటి మధుర జ్ఞాపకాలు మళ్లీ గుర్తుకు వస్తాయి. అంతరించిపోతున్న ఈ అందమైన జాతిని చూడని వారు ఈ సంవత్సరం కనిపిస్తే ఖచ్చితంగా చూడండి. ఎందుకంటే భవిష్యత్తులో ఇవి కనిపించే అవకాశం ఉండదు కాబట్టి. భావితరాల పిల్లలు వీటిని కేవలం పుస్తకాల్లో మాత్రమే చూస్తారేమో. ఈ సంవత్సరం వీటిని చూడని వారు కనీసం ఈ వీడియోలో అయినా చూసి మీ పిల్లలకు వీటి గురించి వివరించండి.
I know you told your friend you're not okay. And tell me what's wrong and why you never said you felt that way. And guess you're trying to stay strong and fake a smile until I look away. But I've known you too long, it hurts to watch your blue eyes fade to gray as you fade away. As you Fade away.
Yeah, I'm about to fade away. 'Cause every time I wake up I feel like it's Monday. Something's going wrong with all the chemicals up in my brain. All of a sudden I don't look at anything the same way. Gotta build up of my thoughts sitting in an ashtray. I'm sorry that I'm so inconvenient, okay? Just let me be me and I'll stay out of your way. I can see the way you look at me, I'm such a disgrace. I never really asked to be brought into this place. You wanna love me? Well then baby I have a taste. All the highs and the lows, no you'll never be the same. I don't really wanna hurt you, but I can't control the pain. If you're sticking by my side, maybe we could be okay. Okay, okay, maybe you could be the change I need today. I promise that I've never felt this way. I really hope that you will choose to stay through all the pain.
I know you told your friend you're not okay. And tell me what's wrong and why you never said you felt that way. And guess you're trying to stay strong and fake a smile until I look away. But I've known you too long, it hurts to watch your blue eyes fade to gray as you fade away. As you fade away. As you fade away. As you fade away.